మీ తప్పులను మీరే భరించడం నేర్చుకోండి. ఎందుకంటే ఇతరులపై మోపితే మీకేమీ ఒరగదు. గమనిక: మర్ఫీస్ లా అనేది ఆంగ్ల భాషలో ఒక నానుడి. దీని అర్థం ఏమిటంటే ఏదైనా తప్పు జరిగే అవకాశం ఉంటే అది జరిగి తీరుతుంది అని చెప్పేందుకు దీనిని ఉపయోగిస్తారు. అయితే ఓషో ఇక్కడ ఈ నానుడిని ఆధారం చేసుకుని కొన్ని మాటలను వివరిస్తున్నారు. మర్ఫీస్ లా: ఈరోజే నవ్వు, ఎందుకంటే రేపు మరింత చెడ్డగా ఉండబోతోంది. ఈ క్షణమే సర్వస్వం. దీనినే బుద్ధుడు పదే పదే నొక్కి చెప్పాడు. ఈ క్షణంలో జీవించండి. మరి వాంఛ లాలసేమో మిమ్మల్ని ఈ క్షణంలో ఉండనివ్వదు. చేసిన వాటినే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ పోతున్నారు. చట్రాలలో గానుగ ఎద్దువలే తిరుగుతూ పోతున్నారు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. అవే చట్రాలు, అదే కోపం, అదే కామం, అదే ఆశ, అదే లాలస, అదే వాంఛ, అదే వాయిదా. ఎప్పుడు మేల్కొంటారు? మర్ఫీస్ లా: మీరు కొంతకాలం వరకు అందరినీ వంచించగలరు. మరికొందరిని పూర్తి కాలం కూడా వంచించగలరు. కానీ మీ స్వంత స్త్రీని వంచించలేరు. ఎవ్వరూ కూడా స్త్రీని వంచించలేరు. దానికి కారణం చాలా సహజమైనది. అదేమిటంటే ఆమె తర్కంతో వ్యవహరించదు, ప్రేమతో వ్యవహరిస్తుంది, హృదయం ద్వారా వ్యవహరిస్తుంది. ఆమె కార్యాచరణ అతార్కికమైనది. ఆమె వెంటనే నిర్ణయాలు తీసుకోగలదు. ఆమె కార్యాచరణ విధానం ఒక్క క్షణంలో బిందువు సింధువు అయ్యే విధంగా ఉంటుంది. ఆమె వెంటనే వేగంగా అర్థం చేసుకోగలదు. ఆమె పరిపూర్ణంగా చూడగలదు. ఆమె నుండి మీరు ఎంతెంత దాచాలని ప్రయత్నిస్తారో అంతంత త్వరగానే ఆమెకు తెలిసిపోతుంది. స్త్రీలు కండర శక్తి పరంగా బలహీనులు కావచ్చు, కానీ నిరోధక శక్తి పరంగా, జీవసత్తువ పరంగా, సహనశీలతలో వారిని సాటి లేదు. మర్ఫీస్ లా: ఒక మనిషి విషయం ప్రక్కదారి పట్టినప్పుడు నవ్వితే అతను ఆ నేరం వేరొకరి మీద వేయాలని ఆలోచిస్తున్నట్లు అర్థం. తన దుఃఖానికి కారణం వేరొకరు అని చూపించేందుకు అందరూ ప్రయత్నిస్తుంటారు. అందుకే మనం దుఃఖంలోనే ఉండిపోతాం. ఎందుకంటే ఆ నిందారోపణల వల్ల మీకు ఏమీ జరగదు. ప్రప్రదంగా ఇది చాలా తప్పు. మీ దుఃఖానికి వేరెవ్వరూ కారకులు కారు. కారణం మీలోనే ఉంది. కుతర్కంతో బతుకుతున్నారు. వేరేవారు బాధ్యులు అనే భావనను మీ మనస్సులో చాలా బాగా భోగిస్తుంది, ఆనందిస్తుంది. నేను బాధ్యుణ్ణి కాదు అని అనుకొని చాలా సౌఖ్యంగా ఉంటారు.
మర్ఫీస్ లా. తొలిచూపులోనే ప్రేమను నేను నమ్ముతాను, ఎందుకంటే అది కాలాన్ని వృధా చేయదు. ఎందుకు ఆలస్యం? ఎందుకు వేచి చూడటం? పడిపోండి. తొలిచూపులోనే పడిపోండి. కనీసం ఏమీ లేకపోయినా కాలాన్ని అయినా ఆదా చేయగలరు. ఒక వ్యక్తి మరో వ్యక్తితో ప్రేమలో ఉండటాన్ని అంటే అది బుద్ధుని లాంటి ప్రేమ అని నేను చెప్పడం లేదు. వారి ప్రేమ పూర్తిగా వైవిధ్యమైనది. వారు మాట్లాడుకునేది వారి అస్తిత్వమైన ప్రార్థన, కరుణ, వాంఛరహిత వ్యక్తీకరణల గురించి. నేను చెప్పేది మీ ప్రేమల గురించి. మీరు దాదాపుగా పూర్తి సమ్మోహన స్థితిలో ఉంటారు. ఓ పురుషుడు స్త్రీతో ఉంటే ప్రేమ, ఓ స్త్రీ పురుషుడితో ఉండే ప్రేమలు ఎంతో కాలం స్పష్టంగా కనిపించవు. అంతలోనే మనస్సును మబ్బులు కమ్ముకుంటాయి. వాంఛ విపరీతమైన పొగను సృష్టిస్తుంది. మీరు స్పష్టంగా చూడలేనంత దుమ్ము పోగవుతుంది. ఇలాంటి పరిస్థితిలో మీరు చూసేదంతా మీ మనోకల్పితమే.